భార్యని భర్త భర్తని భార్య అర్థం చేసుకొని ఉంటే ఏ సంసారాలు ఎందుకు ఖరాబ్ అవుతాయి ఒక్కళ్ళని మించి ఒకళ్ళు పోవద్దు
తగ్గించు
ఒక్కళ్ళు కోపంలో ఉన్నారంటే ఒకళ్ళు తగ్గి ఉంటే గొడవ అనేది పెరగదు
ఆ. అడుగు
అబ్బా ఆపేసాను చాలు
ఒక్క క్వశ్చన్ అండి అనసూయ గురించి ఒక రెండు మాటలు
ఏ కాదు.
ఆ, నాకు తెలియదు ఆమె గురించి
వద్దా సరే ఓకే థ్యాంక్ యూ మేడం ఎలా అనసూయ గురించి ఇంకోటి ఇంకోటి లాస్ట్ ఒకటి ఒకటి అక్రమ సంబంధాల గురించి ఒక మాట
ఇది పట్టుకోండి ఎవరిది ఇది? మధ్యలో ఆ, వద్దన్నా.
ఇప్పుడు పెళ్ళైనాక మేడం పెళ్ళైనాక ఒక బాయ్ అయినా గర్ల్ అయినా క- ఓ ఇద్దరు కమిట్మెంట్ లో ఉంటారు.
ఇప్పుడు పెళ్ళైనాక లాస్ట్
థర్డ్ పర్సన్ ఎందుకు ఉంచుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు అది బాయ్ గురించి చెప్పాలా గర్ల్ గురించి చెప్పాలా
ఇద్దరు
ఇద్దరి గురించి
ఇద్దరి గురించి
ఇద్దరు గురించి
ఇప్పుడు హస్బెండ్ సాటిస్ఫైడ్ గా లేడా వైఫ్ సాటిస్ఫై గా లేదా అనేది అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ.
ఉమ్.
ఇప్పుడు దాన్ని మనం జడ్జ్ చేయలేం కదా ఇప్పుడు భార్యతోని భర్తకి ఏ ప్రాబ్లం ఉందో భర్తతోని భార్యకి ఏ ప్రాబ్లం ఉందో వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న దాంతోనే వాళ్ళు నెక్స్ట్ ఆప్షన్ కి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు భార్య కరెక్ట్ లేనప్పుడు బయట ఆడదొక్కటి వచ్చి ఆ- ఆశ చూపించేంత మాత్రం భర్త అక్క- అక్కడే డైవర్ట్ అయిపోతాడు కదా. అరే నా భార్య నీ దా- నీలాగా ఎందుకు లేదు దాని గురించి. భర్త అయినా అంతే.
అయితే వీళ్ళు ఓకే ఏదైనా సమ్ ప్రాబ్లమ్స్ వల్ల విడిపోవచ్చు, డైవర్స్ అయినా తీసుకోవచ్చు, ఎందుకు చంపేసుకుంటున్నారు?
ఇంకా కోపం, ఆ ఫ్రస్ట్రేషన్. ఆడదంటే ఆవేశం ఆపుకుంటది, ఏం చేయలేదు. మొగోడంటే ఆపుకోడు కదా, ఆ కోపంలో ఏదో చేసేస్తాడు మొగోడు.
అదే మేడం ఆడవాళ్ళే కదా మాకు చంపేది.
ప్రజెంట్ జన్ ప్రజెంట్ ఇప్పుడు నడిచేది ట్రెండ్ గర్ల్స్.
గర్ల్స్ చంపేస్తున్నారా?
ఎక్కడైనా గర్ల్స్ చంపేస్తున్నారు
ఆ డ్రమ్ములో మేడం అన్నీ
ఏడా చంపిరు
ఏంది మేడం మీరు
ఏది పాప నువ్వు ఏమో పాప ధనం అమ్మదో అన్నీ
ఇన్స్టాగ్రామ్ మొత్తం ట్రోలింగ్
మిక్సీ చూసారా?
దారుణం ఇది మిక్సీలు డ్రమ్ముల్లో వాషింగ్
రమ్ము చూసారా వాషింగ్ మిషన్ చూసారా ఏం
గోల్డ్ ఉంది
మిషన్లో ఊర నాయన ఎక్కడా చెప్పట్లేదు పాప కరెంట్
చూడలేదు మేడం బోళ్ళు
ఇంకా వాళ్ళు అట్లా వాడుతున్నట్టు.
పెట్టి. ఆ.
అవుట్ యూజ్ కాదు మేడం మీరు ఎలా యూజ్ చేద్దాం అనుకుంటున్నారు?
సూట్ కేసు కూడా వాడుతున్నారు
మనకు ఆలోచనలు లేవు కదన్న మనం చూడలేదు
ఒక ఆమె అయితే చిన్న పిల్లల్ని చంపేసింది కదా.
ఆ, ఒక చిన్న పిల్లగాల్ని
చిన్న పిల్లల్ని చంపేసింది.
ముగ్గురిని.
ఒక ఒక ఆడ మనిషి చిన్న పిల్లల్ని చంపేసింది.
ఉమ్, వేరే ఆయనతో ఉండటానికి తన భర్తని లిఫ్ట్ చేయడానికి తన పిల్లగాళ్ళని కూడా చంపేసుకుంది ఎందుకు
ఆ, వస్తాను వస్తాను
అవునయ్యా డబ్బు అక్కడ అక్కడ డబ్బు
ఇట్లా తయారవుతున్నారు?
ఆ.
చూపిస్తున్నావు
నువ్వెందుకు చెప్తున్నావు ఆమె చెప్పాల్సింది
ఏదో ఆశ
ఆశ
ఏదో ఆశ ఇప్పుడు మగోడు ఏ ఆశ చూపిస్తున్నాడు ఆ ఆడదానికి దానికి అక్కుర్తి పడి
ఆ.
ఈ రోజు డబ్బు
అంటే ఆశలు ఏమి లేవు ఓన్లీ ప్రేమించుకుంటున్నారు అంతే.
మరి ఇలా ఉంటే జీవితాలు పోవా ఆవిడ జైల్లో వేసి- వేశారు కదా
జీవితాలు ఆబ్వియస్ గా జీవితాలు పోతాయి అన్న.
లివింగ్ రిలేషన్షిప్ అంటే జస్ట్ ఒక పది నిమిషాల సుఖం కోసం చేస్తున్నారంట ఇదంతా.
అంతే ఇప్పుడు ఆమె ఈమెను చంపింది, ఆమె పోయి ఎవరి చేతిలోనో చస్తుంది అంతే
మీరేమంటారు? ఆ.
అంతే
బా.
వేరేదేం కాదు
ఏ ఏ ఏ. మరి ఇలా ఇలా తెలిసి కూడా దేనికి చేస్తున్నారు ఇలా
అది అలా మూర్ఖత్వం అన్న
ఆ.
ఈ
బ్రెయిన్లెస్ ఫెలోస్ చేస్తారు అలా.
క్షణిక వేసమా క్షణిక వేసేలా అంతేనా
అంతే దయ్యాలు బట్టి వీడిస్తే అట్లా చేస్తారంట
ఇది కుక్కలో పెడి చంపండి
ఓహో సరే okay right
బాపేష్ అన్న నువ్వు
okay thank you అమ్మా.
కుక్కల ట్రాఫిక్
thank
thank you thank you చాలు చాలు.
ఏమన్నా మాట్లాడతారా కుక్కల ట్రాఫిక్.
నాది నాది నాది.